క ఖ కి ఖీ కు ఖూ కృ కృ కె ఖే ఖై ఖో ఖో ఖౌ కం కహ. క కకు దీర్ఘమిస్తే కా, క గుడిస్తే కి, కకు గుడి దీర్ఘమిస్తే కీ, కకు కొమ్మిస్తే కు, కకు కొమ్ము దీర్ఘమిస్తే కు, కకు రుత్వమిస్తే కృ, కకు రూత్వమిస్తే కృ, కకు ఎత్వమిస్తే కే, కకు ఏత్వమిస్తే కే, కకు ఐత్వమిస్తే కై, కకు ఒత్వమిస్తే కో, కకు ఓత్వమిస్తే కో, కకు ఔత్వమిస్తే కౌ. కా పక్కన సున్నా పెడితే కం, కా పక్కన విసర్గా పెడితే కహ. ఖ ఖ ఖి ఖీ ఖు ఖూ ఖృ ఖృ కె ఖే ఖై ఖో ఖో ఖౌ ఖం కహ. క కకు దీర్ఘమిస్తే కా, కకు గుడిస్తే కి, ఖకు గుడి దీర్ఘమిస్తే ఖీ, కకు కొమ్మిస్తే కు, కకు కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, కకు రుత్వమిస్తే ఖృ, ఖకు రుత్వం దీర్ఘమిస్తే ఖృ, కకు ఎత్వమిస్తే కే, కకు ఏత్వమిస్తే ఖే, కకు ఐత్వమిస్తే ఖై, ఖకు కొమ్ కకు ఓత్వమిస్తే ఖో, కకు ఓత్వమిస్తే ఖో, కకు ఔత్వమిస్తే ఖౌ. కా పక్కన సున్నా పెడితే కం, కా పక్కన విసర్గా పెడితే కహ. గ గా గి గీ గు గు గృ గృ గే ఘే ఘై గో గో ఘౌ ఘం గహ. గాకు గా గాకు తలక దీర్ఘమిస్తే గా, గాకు గుడిస్తే గి, గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు రుత్వమిస్తే గృ, గాకు రుత్వం దీర్ఘమిస్తే గృ, గాకు ఏత్వమిస్తే గే, గాకు ఏత్వమిస్తే గే, గాకు ఐత్వమిస్తే గై, గాకు ఒత్వమిస్తే గో, గాకు ఓత్వమిస్తే గో, గాకు ఔత్వమిస్తే గౌ. గా పక్కన సున్నా పెడితే గం, గా పక్కన విసర్గా పెడితే గహ. ఘ ఘ ఘి ఘీ ఘు ఘూ ఘృ ఘృ ఘే ఘే ఘై ఘో ఘో ఘౌ ఘం గహ ఘ గాకు దీర్ఘమిస్తే ఘ, గాకు గుడిస్తే ఘీ, గాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, గాకు కొమ్మిస్తే ఘు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘు, గాకు రుత్వమిస్తే గృ, గకు రూత్వమిస్తే గృ, గకు ఏత్వమిస్తే గే, గకు ఏత్వమిస్తే ఘే, గకు ఐత్వమిస్తే గై, గకు ఓత్వమిస్తే గో, గకు ఓత్వమిస్తే గో, గాకు ఔత్వమిస్తే గౌ, గా పక్కన సున్నా పెడితే గం, గా పక్కన విసర్గా పెడితే గహ.